జ్యోతిష్య శాస్త్రం. శాస్త్రం అంటే ఏంటి? మనలాంటి ఒక ఛానలే ఒక పాడ్కాస్ట్లో చెప్తుంటే విన్నా. శాస్త్రం అంటే గణిత శాస్త్రం, సామాన్య శాస్త్రం, సాంఘిక శాస్త్రం ఎలాగో అలాగన్నమాట అన్నాడు. ఇది ఎలా ఉందంటే పాదయాత్ర అంటే పాదాల మీద నడిచే యాత్ర అన్నట్టుంది. శాస్త్రం అంటే అది కాదు. శాస్త్రం అంటే నిరూపించబడింది అని అర్థం. ఒక విషయం నిరూపించబడి క్రోడీకరింపబడినప్పుడు అది విజ్ఞాన శాస్త్రం అవుతుంది, అంటే సైన్స్. జ్యోతిష్యం సైన్సా? కాదు. జ్యోతిష్యం శాస్త్రమా? అంటే నిరూపించబడిందా? అంటే దానికి ఎలాంటి దాఖలాలు లేవు. జ్యోతిష్యం అంటే నమ్మకం. ఒక విషయం జరుగుతుందని నువ్వు నమ్మితే భవిష్యత్తులో యాక్సిడెంటల్గానో కోఇన్సిడెంటల్గానో ఆ విషయం జరిగితే అప్పుడు నువ్వు జ్యోతిష్యం నిజమని నమ్ముతావు. అలా భవిష్యత్తులో జరిగే చాలా విషయాలను నేను కూడా అంచనా వేసి చెప్పా. అంత మాత్రాన నాకు భవిష్యత్ తెలిసినట్లా? విషయమేంటంటే ఈ జ్యోతిష్కులకి వాళ్ళ భవిష్యత్ ఏంటో వాళ్ళకే తెలియదు. మళ్ళీ వచ్చి పక్కోడి భవిష్యత్ చెప్తారంట. జ్యోతిష్యం చెప్పేవాళ్ళు గ్రహాల మీద, వాటి స్థితిగతుల మీద, అవి మనిషిపై చూపెట్టే ప్రభావం మీద ఆధారపడతారు. అసలు గ్రహాలు మనుషులపై ప్రభావాన్ని చూపిస్తాయా? వీళ్ళు చూపిస్తాయనే చెప్తారు. అకార్డింగ్ టు సైన్స్ ప్రస్తుతం ఉన్న గ్రహాలు తొమ్మిది కాదు, ఎనిమిది, ఎయిట్. అవి ఒకటి బుధుడు, రెండు శుక్రుడు, మూడు భూమి, నాలుగు అంగారకుడు, ఐదు గురు, ఆరు శని, ఏడు యురేనస్, ఎనిమిది నెప్ట్యూన్. రెండు వేల ఆరులో అంతర్జాతీయ ఖగోళ సమాజం ప్లూటోను గ్రహాల లిస్టులో నుండి తీసేసింది. మరి మనోళ్ళేం చెప్తున్నారో తెలుసా? అకార్డింగ్ టు ఇండియన్ జ్యోతిష్యం, ఎందుకంటే జ్యోతిష్యం విదేశాల్లో కూడా ఉందండోయ్. జ్యోతిష్యం అంటే నేషనల్ అనుకుంటివా? కాదు, ఇంటర్నేషనల్. అయితే అకార్డింగ్ టు ఇండియన్ జ్యోతిష్యం గ్రహాలు తొమ్మిది, నవగ్రహాలన్నమాట. అవి ఒకటి సూర్యుడు, దీన్ని రవి కూడా అని అంటారు. రెండు చంద్రుడు, మూడు కుజుడు, నాలుగు బుధుడు, ఐదు గురుడు, ఆరు శుక్రుడు, ఏడు శని, ఎనిమిది రాహువు, తొమ్మిది కేతువు. దీంట్లో సూర్యుడు చంద్రుడు గ్రహాల? అసలు గ్రహం డెఫినేషన్ ఏంటి? వీళ్ళు చెప్తున్న లిస్ట్ ఏంటి? తనంతట తానే అంటే స్వయంగా ప్రకాశించేది నక్షత్రం. సూర్యుడు చంద్రులు స్వయం ప్రకాశకాలు అని మనం చిన్నప్పుడే చదువుకున్నామా లేదా?
గ్రహమంటే స్వయంగా ప్రకాశించలేనిది. నక్షత్రం కాంతి తన మీద పడినప్పుడు మాత్రమే ప్రకాశించేది గ్రహం. గ్రహాలకి నక్షత్రాలకి తేడానే తెలియదు. మళ్ళీ నవగ్రహాలు, సూర్యుడు నక్షత్రమే, చంద్రుడు కూడా నక్షత్రమే. ఎక్కువ మాట్లాడితే చంద్రుడు భూమి ఉపగ్రహం మాత్రమే. రాహుకేతు గ్రహాలు ఎక్కడున్నాయో వీళ్ళే చూపెట్టాలి. వీళ్ళంటున్న వీళ్ళ శాస్త్రం ప్రకారం వీళ్ళకి గ్రహాలకి నక్షత్రాలకి తేడానే తెలియదు. వీళ్ళు నీ భవిష్యత్తేంటో చెప్తారా? లేని గ్రహాలను ఉన్నట్టుగా చెప్పి ఉన్నవి లెక్క చేయకుండా వీళ్ళ ఇష్టానికి ఏదేదో వాగేస్తే మనం పిచ్చి పువ్వుల్లాగా నమ్మాలా? ఇంకా ఈ గ్రహాలకి లింగము, కులము, గోత్రము, తత్వము, శార్దము, పిండాకుడు అన్నీ ఉంటాయట. లింగమంటే ఏంటి? నువ్వు మొగనా, ఆడనా, లేక మాడనా అని తెలిపేది. కానీ గ్రహాల్లో కూడా స్త్రీలింగాలు, పురుషలింగాలు, నపుంసకలింగాలు ఉంటాయట. ఎక్కడా లేని రాహుగ్రహాన్ని కొందరేమో స్త్రీలింగమంటే కాదు కాదు అది నపుంసకలింగమని మరికొందరంటారు. జ్యోతిష్యంలో మళ్ళీ రకాలు, హస్తజ్యోతిష్యము, నాడీ జ్యోతిష్యము, అబ్బో ఇంకా చాలానే ఉన్నాయిలేండి. నువ్వు ఇద్దరు వేరువేరు జ్యోతిష్కుల దగ్గరికి వెళ్తే నీకు రెండు వేరువేరు విషయాలు జరుగుతాయని చెప్తారు. కాబట్టి జ్యోతిష్యం అనేది ఏమాత్రము నిజ నిర్ధారణ లేని విషయమే తప్ప భవిష్యత్తు గురించి చెప్పే శాస్త్రం కాదు. అమాయకుల నుండి డబ్బు తీసుకొని తెలివిగా సంపాదించి పెట్టేదే జ్యోతిష్యం. జ్యోతిష్యం శాస్త్రం కానే కాదు. జ్యోతిష్యం అంటే ముందు నమ్మకమని చెప్పా కదా, కాదు కాదు, జ్యోతిష్యం అంటే వట్టి మూఢనమ్మకం.